గాజువాక సంబంధించి 301 జీవో ఇవ్వడం జరిగిందండి. ఇది యాక్చువల్గా ఇది whole inam village. Whole inam village అంటే అది యాక్చువల్గా ప్రైవేట్ ల్యాండ్. ప్రైవేట్ ల్యాండ్లో గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని లిటిగేషన్స్ ఇనాందారుడికి, గవర్నమెంట్కి, ప్రజలకి ఉన్నటువంటి సందర్భంలో అది ఆ టైటిల్ని గవర్నమెంటే తీసుకుని ప్రైవేట్ ల్యాండ్ని గవర్నమెంట్ ల్యాండ్ కింద డిక్లేర్ చేశారు. ఎందుకంటే కొంచెం రెగ్యులేట్ చేయడానికి ఈజీ ఉంటుందని చెప్పి అందులో రైతులందరూ కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకుని దానికి 301 2015-16లో ఇవ్వడం జరిగిందండి. చాలా నామినల్ రేట్లతో మీకు 25 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు పెట్టారండి, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. సో అది దాని కట్ ఆఫ్ పీరియడ్ కూడా 2017కి అయిపోయిందండి. దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తూ 301 మళ్ళీ రీఓపెన్ చేస్తూ కట్ ఆఫ్ పీరియడ్ 31/12/2023 నాటికి కట్ ఆఫ్ పీరియడ్ ఇచ్చి అప్పుడున్నటువంటి రేట్లకు డబుల్ రేట్స్ వేస్తూ ఈరోజు జీవో ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీనివల్ల సుమారు ఇంకొక 6,000 మందికి ఇంకా లబ్ధి చేకూర్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను అండి.